మన దేశంలో ఆచార సాంప్రదాయాలు అనేవి చాలా గొప్పవి. ఆ ఆచార సాంప్రదాయాన్ని మనం గౌరవించడమే కాదు, పక్కవారు వచ్చి పక్క దేశం నుంచి మన దేశానికి వచ్చి మన దేశంలో ఉంటూ మన ఆచార సాంప్రదాయాన్ని గౌరవించడం అనేది చాలా గొప్ప విషయం. అదే చేశారు పవన్ కళ్యాణ్ గారి భార్య, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజ్నోవా. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి కుమారుడు సింగపూర్లో తను చదువుకునే స్కూల్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ గురైన విషయం మనందరికీ తెలిసిందే. ఆ యాక్సిడెంట్ నుంచి తన కొడుకు క్షేమంగా బయటపడ్డందుకు తిరుమలకు వచ్చి తలనీలా సమర్పించుకున్నారు ఆవిడ. అది గొప్పతనం. పక్క సంస్కృతిని గౌరవించాలన్న ఇంకిత జ్ఞానం. ఆ ఇంకిత జ్ఞానం కూడా మనలో కొంతమందికి లేదు. ఏ కులాన్నో ఏ మతాన్నో రెచ్చగొట్టాలని నేను ఈ వీడియో చేయట్లా. ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో మీరంతా నాకు ఒకటే అన్న మాట చెప్పి ప్రమాణ స్వీకారం రోజున పూజ, ప్రార్థన, దువా అంటే ముస్లిమ్స్ ద్వారా, క్రిస్టియన్స్ ద్వారా, హిందువుల ద్వారా అన్ని రకాల ప్రార్థనలు పొంది ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం అయిపోయిందో ఆ తర్వాత నుంచి మరి ఏ మతాన్ని ఏ దేవుణ్ణి పట్టించుకోకుండా కొన్ని కాంట్రవర్సీలకు దారితీసిన ఒక పరిపాలకుడి గురించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అతను ఎవరో ఈ పాటికి మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వెళ్తే డిక్లరేషన్ ఫామ్ ఇవ్వవలసి వస్తుందని తిరుమల సెట్నే అధికారంలో ఉండగా తన ఇంటికి తెప్పించుకున్న మహానుభావుడు. ఆయనకి జనాలకు వచ్చి ఓట్లు అడిగే హక్కు ఉందంటారా? అన్ని కులాలు ఒకటే అని చెప్పిన చెప్పగలిగే ఇది ఉందంటారా? ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. అతనికి ఆ హక్కు ఉంది అంటే ఎందుకుందో, దానికి కారణం ఏంటి, హక్కు ఉంటే ఏ విధంగా ఉంది అనే విషయాన్ని ఒక్కసారి కామెంట్ చేయండి. చాలా కాంట్రవర్సీలు అధికారం పోయిన తర్వాత కూడా తిరుమల లడ్డూ విషయంలో జరిగిన కాంట్రవర్సీ ఎవరికి వారు రాజకీయంగా వాడుకుందామనే చూస్తున్నారు దాన్ని. ఒక పక్క కూటమి తగ్గట్లా, ఒక పక్క వైఎస్ఆర్సీపీ తగ్గట్లా, ఎవరు తగ్గట్లా. అక్కడ జరిగిందో జరగలేదో పక్క విషయం మనకు అనవసరం. అది జరిగిందో జరగలేదో అది ఎన్డీడీఏ రిపోర్ట్లో బయటకు వచ్చింది ఆల్రెడీ. కొన్ని రాజకీయ కారణాలతో ఆ రిపోర్ట్ని బయటికి పూర్తిగా రిలీజ్ చేయట్లేదు. జస్ట్ ఒక కాంట్రవర్సీ కోసం అని చెప్పేసి రిలీజ్ చేశారు, ఏదో జరిగిపోయింది అనేసి. దాన్ని లీక్ చేసే ధైర్యం వైసీపీకి లేదు, ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ కూటమికి లేదు. రేపు భవిష్యత్తులో వైసీపీ వాళ్ళు అధికారంలోకి వస్తే దాన్ని మరి కప్పుచ్చేస్తారు. వీళ్ళు వసుకు వీళ్ళు కొంటే లోపల లోపల జనాలు తన్నుకొని చేస్తారు దానికోసం అని మళ్ళీ. సో పక్క దేశం నుంచి వచ్చిన ఆవిడ ఈ విధంగా గొప్పతనాన్ని చాటుకున్నారు అని చెప్పడం కోసమనే ఈ వీడియో చేశాం. ఆ బుద్ధి, ఆ ఇంకిత జ్ఞానం మన నాయకులకు ఉండాలి. అది ఉన్న రోజునే రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారు. లేదు కాదు అనుకుంటే మన రాజకీయాల్లో కులాలు, మన రాజకీయాల్ని కులాలు మతాలు ఇంకొక పాతికేళ్ళు శాసిస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ లాంటివి ఉన్నాయి అంటే ఉంటాయి, గెలుస్తూనే ఉంటారు, కులాలు మతాలు శాసిస్తూనే ఉంటాయి. ఏమైనా తప్పుంటే కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే పది మందికి వీడియో వెళ్తుంది. ధన్యవాదాలు.